ఇక ఏపీలో 3 కొత్త జిల్లాలు, 5 నూతన రెవెన్యూ డివిజన్లు ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం కొన్ని మండలాల్ని మరో జిల్లాలకు మారుస్తూ నోటిఫికేషన్లు జారీ చేసింది. ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాల్ని కడప నుంచి అన్నమయ్య జిల్లాకు మార్చింది. అదేవిధంగా కడప డివిజన్ పరిధిలో ఉన్న రాజంపేటను అన్నమయ్య జిల్లాలోకి కలిపారు. అన్నమయ్య జిల్లాలో ఉన్న రొంపిచెర్ల, పులిచెర్ల మండలాల్ని కొత్తగా ఏర్పాటు చేస్తున్న మదనపల్లె జిల్లాలోకి మారుస్తూ నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే రొంపిచెర్ల, పులిచెర్ల మండలాల మార్పుతో పాటు ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాల్ని పక్క జిల్లాలకు మార్చడంపై స్థానికులు అభ్యంతరాలు తెలుపుతున్నారు. స్థానికుల అభ్యంతరాలపై మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పందించారు. ప్రజల అభిప్రాయాలకు వ్యతిరేకంగా ప్రభుత్వం వెళ్లదన్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి. భౌగోళిక సౌలభ్యం కోసం మాత్రమే నిర్ణయం జరిగిందని, అభ్యంతరాల స్వీకరణకు సమయం ఉందన్నారు. ఆ ప్రాంత ప్రజల ఉద్దేశాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్తామన్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి.
ఈరోజు మదనపల్లి జిల్లా ఏర్పాటైన తర్వాత పుంగనూరు నియోజకవర్గం చిత్తూరు జిల్లాలో ఉండేది కూడా ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. దాంట్లో 2 మండలాలు ఉంటాయి, పులిచెర్ల, రొంపిచెర్ల అని 2 మండలాలు. ఆ మండలాలు భౌగోళికంగా అవి కొద్దిగా చిత్తూరుకు దగ్గరలో ఉన్నాయని చెప్పి దానిలను చిత్తూరు జిల్లా పలమనేరు డివిజన్లో పెట్టడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు జిల్లాల ఏర్పాటు కూడా ఎక్కడ రాజకీయ ప్రమేయం లేదు. అన్నమయ్య కలెక్టరు అలాగే చిత్తూరు కలెక్టర్ నేతృత్వంలో ఈ 30 రోజులు వ్యవధి కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా అలాంటి సమస్యలు లేవనెత్తినప్పుడు కూడా దీంట్లో చిన్న చిన్న చేర్పులు మార్పులు కూడా ఉంటాయి. పునర్విభజన జరిగిన తర్వాత ఒక నియోజకవర్గంలో ఉన్న 6 మండలాలు ఒక నియోజకవర్గాన్ని ఒకే జిల్లాలో పెడితే మాకు రేపు అన్ని విధాలా సౌకర్యంగా ఉంటుందని వాళ్ళ ఆకాంక్ష. ఒంటిమిట్ట, సిద్ధవటం మండలాలు ముందు కడపలో ఉండేటి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ నిర్ణయం తీసుకుంటే మా ముఖ్యమంత్రి గారు 2 మండలాలను తీసుకొని వచ్చి ఈరోజు అన్నమయ్య జిల్లాలో కలపడం జరిగింది. ఇక్కడ కలిపినప్పుడు అక్కడ ఎందుకు చేస్తాం, ఎందుకు విడగొడతాం చెప్పండి. ఇప్పుడు మేము this is not final కదా. ఇప్పుడు ఏదైతే కలెక్టర్లు నేతృత్వంలో 2 జిల్లాల కలెక్టర్ నేతృత్వంలో కమిటీ వేసామో దాని దృష్టికి కూడా తీసుకొని పోవడం జరిగింది. గత 27వ తారీఖు గెజిట్ వస్తానంటే తప్పకుండా ఆ ప్రజల యొక్క ఆకాంక్షను మేము కాపాడే చర్యలు అయితే తీసుకుంటాం.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ఏ ప్రాంత ప్రజల నుంచి ఎక్కువగా అభ్యంతరాలు వస్తున్నాయి? అలాగే గవర్నమెంట్ దీన్ని కన్సిడర్ చేస్తుందా? ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది?
వాస్తవానికి పలు చోట్ల ఇట్లాంటి అసంతృప్తులు కావచ్చు, లేకపోతే ఇట్లాంటి ఫిర్యాదులు అందుతున్నాయి. ప్రభుత్వం అయితే చాలా చాలా ఈ మొన్న జరిగిన ఈ రీఆర్గనైజేషన్కి సంబంధించి అనేక అభ్యంతరాలు వచ్చాయి. ప్రభుత్వానికి సంబంధించి కావచ్చు, లేకపోతే గతంలో చోటు చేసుకున్న అశాస్త్రీయంగా జరిగిందని ప్రభుత్వమే చెప్తూ వచ్చిన నేపథ్యంలో వాటన్నిటినీ సరిచేయాలని చాలా విజ్ఞప్తులు ప్రభుత్వానికి వచ్చాయి. జీఓఎం క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్ళిన సందర్భంలో చాలామంది చాలా నియోజకవర్గాలని ఇక ఇతర జిల్లాల్లో కలపడం కావచ్చు, లేకపోతే ఒక నియోజకవర్గంలోని కొన్ని మండలాల్ని ఒక జిల్లాలో, కొన్ని మండలాలను ఇంకో జిల్లాలో ఉంచడం వల్ల చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. సో ఇట్లాంటి అశాస్త్రీయ విభజన జరిగిందని గుర్తించాం కాబట్టి వాటన్నిటిని సరిచేయాలని చెప్పి క్షేత్రస్థాయిలో జీవోఎం పర్యటించినప్పుడు చాలా విజ్ఞప్తులు వచ్చాయి. అయితే జీవోఎం వాటన్నిటినీ పెద్దగా పరిగణలోకి తీసుకోలేదు. ఎందుకంటే త్వరలోనే డీలిమిటేషన్ ఉంది, నియోజకవర్గాల పునర్విభజన కేంద్ర ప్రభుత్వం కేంద్ర స్థాయిలో జాతీయ స్థాయిలో చేపట్టబడుతుంది కాబట్టి దాంట్లో వాటన్నిటికి సంబంధించిన ఇష్యూస్ అన్నీ వస్తాయి. కాబట్టి ప్రస్తుతం కేవలం కొన్ని జిల్లాల ఏర్పాటు, కొన్ని రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుతో పాటు భౌగోళికంగా కొన్ని మండలాలు కావచ్చు, కొన్ని నియోజకవర్గాలు జిల్లా కేంద్రాలకి దూరంగా ఉన్న వాటిని పక్కన సమీపంలో ఉన్న జిల్లా కేంద్రాల్లో జిల్లాల్లో కలిపే ప్రయత్నాన్ని మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అయితే అందులో కూడా కొన్ని ఇబ్బందులు నెలకొన్నాయి. కొన్ని ఇప్పటికే ఉదాహరణకి మంత్రి రాంప్రసాద్ రెడ్డి చెప్పినట్టే అన్నమయ్య జిల్లాలో ఉన్న కొన్ని రొంపిచెర్ల, పేరుచెర్ల లాంటి మండలాలు ఆల్రెడీ ఆ జిల్లాకు కనెక్ట్ అయి ఉన్నాయి. సో ఇప్పుడు మళ్ళీ తిరిగి వాటిని చిత్తూరు జిల్లాలో కలపడం వల్ల మదనపల్లి జిల్లాకి తీసుకెళ్లడం ద్వారా వాటిలో అక్కడున్న ప్రజల భావోద్వేగాలు కొంత దెబ్బతింటున్నాయి. వాళ్ళ ఆకాంక్షలకు విరుద్ధంగా ఈ నిర్ణయాలు జరిగాయి. అలానే మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఉదాహరణకి గతంలో గూడూరు నియోజకవర్గానికి కావచ్చు, గూడూరు రెవెన్యూ డివిజన్ని నెల్లూరులో కలుపుతామని చెప్పారు. కానీ అది ఎన్నికలకు ప్రామిస్ కూడా ఇచ్చారు, అది ఇవ్వలేదు. కాబట్టి ఇక నేను పూర్తి అసంతృప్తిగా ఉన్నా, అవసరమైతే రాజీనామా కూడా చేస్తానంటూ ఆ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఒక ప్రకటన చేసిన నేపథ్యంలో ఇట్లాంటి అసంతృప్తులు చాలా చోట బయటపడుతున్నాయి. మరొక ఘటనలో కలువాయి, ఆత్మకూరు డివిజన్లో ఉన్న కలువాయిని తీసుకెళ్లి గూడూరు డివిజన్లో కలిపారు. కొన్ని నియోజకవర్గాలు కృష్ణా జిల్లాకు సంబంధించిన కైకలూరు కావచ్చు, లేకపోతే పెనమలూరు లాంటి వాటిని గతంలో ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న వాటిని ప్రస్తుతం కృష్ణా జిల్లా కలిపారు. వాటికి సంబంధం లేకుండా గన్నవరం కావచ్చు, నూజివీడు వాటిని మళ్ళీ ఎన్టీఆర్ జిల్లాలో కలపాలన్న అనేక అభ్యంతరాలు వచ్చాయి. కానీ ప్రభుత్వం వాటన్నిటినీ పక్కన పెట్టి చాలా సహేతుకంగానే చాలా తక్కువ పరిమిత స్థాయిలోనే కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అయితే వాటిలో కూడా కొన్ని ఫిర్యాదులు అందుతున్నాయి. అయితే ప్రస్తుతం ఇచ్చింది ఓన్లీ నోటిఫికేషన్ మాత్రమే, నోటిఫికేషన్ ఉత్తర్వులు వచ్చాయి. సో వాటికి అభ్యంతరాలు ఉంటే మరొక 30 రోజుల్లో వాటిని తెలిపే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు ఆ అభ్యంతరాలను తీసుకునే ప్రయత్నం చేస్తుంది. అభ్యంతరాలని పరిశీలించి అయినా రీజనబుల్గా ఎక్కడైనా మరీ ప్రజల ఆకాంక్షలకి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుని ఉంటే వాటిని సరిదిద్దాలనే ప్రయత్నం ప్రభుత్వం భావిస్తోంది. సో ఆ దిశగానే కడప జిల్లాకు సంబంధించి కావచ్చు మరికొన్ని రిప్రజెంటేషన్స్ ప్రభుత్వం వద్దకు వచ్చాయి. వాటిని త్వరలోనే పరిశీలించి వాటికి సానుకూలంగానే ప్రజల ఆకాంక్షలకి, ప్రజల ఆలోచనలకి, అభిప్రాయాలకు అనుగుణంగానే నిర్ణయాలు తీసుకుంటామని ప్రభుత్వం చెప్పే ప్రయత్నం చేస్తోంది.
Right, thank you Eshwar.
Auto studio.